పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామానికి చెందిన సత్యనారాయణరెడ్డి ద్వారా తమకు ప్రాణహాని ఉందని, ఆయన నుంచి తమకు రక్షణ కల్పించాలని నాయుడుపేట టీడీపీ పట్టణ అధ్యక్షులు షేక్ రఫీతో పాటు టీడీపీ నాయకులు దార్ల రాజేంద్ర అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో అనేక వివాదాలు సృష్టిస్తూ అందరినీ బెదిరింపులకు గురిచేస్తే సత్యనారాయణ తీరును ప్రశ్నించినందుకు ఆయన ద్వారా తమకు ప్రాణహాని ఉందని తెలియజేశారు. తమను ఇష్టారాజ్యంగా దుర్భాషలాడుతూ మీడియా ముందు మాట్లాడడం జరిగిందన్నారు. ఈ క్రమంలో సత్యనారాయణరెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడుతో పాటు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఆయన ద్వారా తమకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఏ ఊరైనా కూడా మీదేం కాదు కదా, సొంతదేం కాదు కదా.
మాది మా ఊరు దానికి బయట నుంచి వచ్చి మీరు తీసుకుంటారు, మేమేం చేయాలి ఇక్కడ మా గ్రామం తరఫున?
అవును, నువ్వు పెద్ద నాయకుడు గానే.
నేను నాయకుడు కాదు, నేను ఊరు పౌరుణ్ణి.
అవును, ఊర్లో అందరికి ఇచ్చారు, నాకు 40 లక్షలు ఇచ్చి కొన్నాం, అదే ఊరికి రాలా మాకు.
ఈ కొనేదానికి ఏమైనా కొనేది ఎవడు? నాకేం చెప్పలేదే.
అవును, ప్రతి ఒక్కడే బొట్టు పెడతారు, నీకు బొట్టు పెట్టి చెప్తారు.
నాలుగు బొడ్డు ఈరోజు ఆపుతున్నారు.
ఏంది నువ్వు ఆపేదా? నీకేం సంబంధం అసలు? ఆ ఊర్లో పాటు పాడుతుంది నువ్వు ఎవడు?
10 మంది ఆపుతాం చాలు.
10 మంది కాదు, నీకు వందల మంది వచ్చినా ఆపు.
ఆపుతా.
నువ్వు ఆపు, అవతల చెప్తా నేను వస్తా. ఏం తమాషా కూడా నీకా?
ఏ నీకు తమాషాగా ఉందా?
అట్టే అట్టే వస్తా ఉండు, అడే ఉండు, వస్తూనే ఉండు.
ఆలిబిత్తిరి సత్తయ్య గారు నిన్న మా సోదరుడు రాజేంద్రాని మరి నన్ను బ్రోకర్లు మందు పోస్తే వచ్చేవారు కమిషన్లు అని అన్నట్టు మాట్లాడున్నాడు. ఎంత పెద్ద అవినీతి పరుడు, ఎంత పెద్ద కమిషన్ తీసుకునేవాడు అనేది సూళ్లూరుపేట నియోజకవర్గం అందరికి కూడా తెలుసు. 10 మందికి సహాయం చేసేదానుకుంటారు, ఎస్సీలకి మైనారిటీలకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంటారు. మరి నువ్వు ఆ రెడ్డిగారిలో చెడబుట్టిన రెడ్డిగారిగా ఉన్నావు నువ్వు. ఎందుకంటే నువ్వు రెడ్డిగారులు ఎలా డిగ్నిటీగా ఉంటారో ఆ విధంగా నువ్వు ఉండవు. ఆ పెద్ద ఆయన పాపము, ఒరే ఈ బిడ్డను ఎవరు తీసుకోబోలేదు, మనమైనా ఇంటికి తీసుకొని పోయి పెంచుకుంటాము అని చెప్పి ఆ పెద్ద ఆయన నిన్ను అనాథ అని చెప్పి నువ్వు ఆయన పెద్ద ఆయన తీసుకొని వస్తే ఆ పెద్ద ఆయన్నే నువ్వు అనాథ సరళం పెట్టావు. గతంలో కాళహస్తి నుంచి ఒక ఎక్స్ ఎమ్మెల్యే ఆ ఊరికి ఏదో కార్యక్రమానికి వచ్చినా కూడా అతను కొంతమంది దుండగులను పెట్టించి రాళ్ల దాడి కూడా చేపించిన వ్యక్తి అతను. దయచేసి అతను ఉన్న అవినీతులు, అతను చేసిన అవినీతులు, అక్రమాలకి ఆల్రెడీ నేను సీఎం గారికి పెట్టినాను, ఎస్పీ గారికి పెట్టినాను, కలెక్టర్ గారికి పెట్టినాను. వారిని మీద సరైన దర్యాప్తు చేపించి ఇతని మీద తక్షణమే ఇతని మీద విచారించి ఇతని మీద తక్షణమే ఇతని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము సామాన్య ప్రజలుగా కోరుకుంటున్నాం. మేము బలహీన వర్గాలకి చెందిన వాళ్ళను. ఇతను అడవి నుంచి తప్పించుకొని వచ్చేసిన పిచ్చి పట్టిన గొరిల్లా. దయచేసి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కూడా మేము కోరుకుంటున్నాం.
పేట పట్టణంలో పనిచేసిన బాబీ సిఐ గారికి మేము బ్రోకర్లమని, మేము వసూలు చేసి ఆయనకి ఇస్తున్నామని, ఈరోజు ఆయన జైల్లో ఉన్నా కానీ మమ్మల్ని రెచ్చగొట్టి ఆయన మీద పంపిస్తున్నాడని చెప్పేసి ఈయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సత్యనారాయణ రెడ్డి గారు, మీకన్నా రాష్ట్రంలో పెద్ద బ్రోకర్ ఎవరైనా ఉన్నారా చెప్పమని చెప్తా ఉన్నాం. 1997 అప్పుడు మర్డర్ జరిగితే నువ్వు A1 ముద్దాయివి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుడిని అతి దారుణంగా మీ అనుచరులతో చంపించలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా పుట్టయ్య అనే వ్యక్తి ఇంకా కూడా బతుకున్నాడు అనుకుంటా, ఆయన చెయ్యి నరకలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక ఆర్థిక నేరగాడివి నువ్వు. ఉదయం లేస్తే నీకు గొడవలు ఏ విధంగా పెట్టాలి, గొడవల్ని పెడితే నీ పైశాచిక ఆనందం ఏ విధంగా పొందుతావో మాకందరూ కూడా తెలుసు. నేర చరిత్ర కలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ జిల్లాలో ఒక సత్యనారాయణ రెడ్డి అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు మళ్ళీ కూడా అధికారులను అడుగుతా ఉన్నావు, కూటమి నాయకులను అడుగుతా ఉన్నావు, మాకు గన్మ్యాన్ని ప్రొవైడ్ చేయండి అని. మాకు కావాలయ్యా, నీ ద్వారా థ్రెట్ ఉంది మాకు. ఉదయం లేస్తే నువ్వు నేర చరిత్ర కలిగిన వ్యక్తివి. ప్రజాక్షేత్రంలో ఉదయం లేస్తే తిరిగేవాళ్ళం మేము. ఏ వారి నుంచి ఏ కత్తితో పొడిపిస్తావో, ఏ వారి నుంచి ఏ యాసిడ్ తీసి పోపిస్తావో మాకు భయం వేస్తుంది. మా కుటుంబ సభ్యులు ఈరోజు భయపడతా ఉన్నారు. అయ్యా క్రూరుడు సత్యారెడ్డితో మీరెందుకు పెట్టుకున్నారు, మనకెందుకు ఈ కర్మ, అతను పెద్ద ఒక ఆర్థిక నేరగాడంట, మనకెందుకు భార్య బిడ్డలు గల్లవాళ్ళు మనకెందుకు అని చెప్పి మా కుటుంబ సభ్యులు కావచ్చు, మా స్నేహితులు కావచ్చు, మా బంధుమిత్రులు కావచ్చు, ఉదయం లేస్తే నేను తిరిగే వాళ్ళందరూ కూడా భయపడతా ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి ద్వారా ప్రాణహాని ఉంది, మాకు భద్రత కల్పించండి అని చెప్పి మేము కాళ్ళు ముక్కు వేడుకుంటా ఉన్నాం.